లవ్ అంటే 4 అక్షరాలు, పెళ్ళంటే 3 ముళ్ళు. ఇలా 4 గోడల మధ్య కాదు, అదొక ఎమోషన్. నీకోసం నేను చావనైనా చేస్తాను, కానీ నా ఎమోషన్ చావనేమను.
ఏం మాట్లాడుతున్నావు Manu?
I love you so much.
I love you too Manu.
ఎందుకో తెలీదు, నువ్వు నా పక్కనుంటే లోకమే తెలీదు, చాలా హ్యాపీగా ఉంటుంది.
అబ్బా, ఏం తెలియకుండానే ఇంత దూరం వచ్చావా?
నీకోసం ఎంత దూరమైనా వస్తా. గోవాలో బీచ్ ఉంటుంది, మన ప్రేమకి రీచ్ ఉంటుంది.
How romantic Manu.
<laughs> Thiru
sir నమస్తే సార్. మేడం గారు పడుకున్నారా సార్? రండి సార్, మీతో మాట్లాడాలి, కూర్చోండి. ఒక్కనే తాగుతున్నా సార్, ఎక్కడం లేదు. మీకు నిద్ర పట్టడం లేదా సార్? ఫారెన్ స్కాచ్ సార్, 2 పెగ్గులేయండి, మస్తుగా నిద్ర వస్తుంది. అయ్యో సార్ సార్ తాగండి తాగండి సార్, తాగండి. ఇదిగోండి సార్.
మను.
మేడం.
తిరు.
టీ కాఫీ గిట్ల ఏమన్నా కావాలనా?
ఏమొద్దు కానీ మను ఏడి?
ఇటు సైడే బీచ్ దగ్గరికి వెళ్ళాడు మేడం.
బీచ్ దగ్గరకా? బీచ్ దగ్గరికి ఇప్పుడేంటి? నీకేమైనా చెప్పాడా? నువ్వేమైనా అడిగావా?
లేదు మేడం, చెప్పలేదు.
సరే నేను వెళ్తున్నా.
సరే ఓకే మేడం.
ముగ్ధా.
బానే గుర్తుపట్టావే.
నీ స్పర్శ నాకు తెలుసు, ఆ మాత్రం గుర్తుపట్టలేనా?
హా, లాజిక్కే. అయినా నన్ను వదిలేసి ఇంత దూరం ఎలా వచ్చావు?
నిన్నెలా మర్చిపోతాను ముగ్ధా.